మత్తయి గారు రాసిన సువార్త 27వ అధ్యాయము 50, 51వ వచనం. యేసు మరలా బిగ్గరగా కేకవేసి ప్రాణము విడిచెను. అప్పుడు అంటే యేసుక్రీస్తు వారు కేకవేసి ప్రాణము విడిచినప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రింది వరకు రెండుగా చినిగెను. భూమి వణికెను, బండలు బద్దలాయెను. వీటిలో దేవాలయపు తెర పైనుండి క్రింది వరకు రెండుగా చినిగెను అనే మాటను ఈ రాత్రి మనం జ్ఞాపకం చేసుకుందాం. తెర చినిగెను అనే మాట. పిల్లలు, ఇక్కడ జరుగుతున్న సందర్భం ఏంటి అంటే, యేసుక్రీస్తు వారు సిలువలో అన్ని చేయవలసినవన్నీ చేసి, చెప్పవలసినవన్నీ చెప్పి, అప్పగింతలన్నీ చేసేసి తండ్రికి తన ఆత్మను అప్పగించుకున్న తరువాత జరిగిన ఒక సన్నివేశాన్ని ఇక్కడ రాయించారు దేవుడు. అదేంటి అంటే, దేవాలయపు తెర క్రింద వరకు రెండుగా చిరిగిపోయిందట. ఏమండి, జరుగుతున్నదేమో ఒక భయంకరమైన సన్నివేశం అయితే, ఎక్కడో యెరూషలేము దేవాలయంలో ఉన్న తెర రెండుగా చిరిగిపోయిన సందర్భాన్ని ఇక్కడెందుకు జ్ఞాపకం చేస్తున్నారు అనేది మనం ఈ రాత్రి ధ్యానం చేసుకుందాం. ఈ విషయాన్ని మాట్లాడుకోవడానికి ముందు కొంత చరిత్రను మాట్లాడుకుందాం. మనం కొన్ని విషయాలు మనం మాట్లాడుకోవాల్సిన అవసరత కూడా ఎంతైనా ఉంది. అదేంటి అంటే, యేసుక్రీస్తు ప్రభువారు లోకానికి వచ్చారు. వచ్చిన ఆయన తండ్రి తనకు అప్పగించిన పనిని పూర్తి చేశారు. అందులో భాగంగానే 30వ ఏట బాప్తిస్మం పొంది 3.5 సంవత్సరాలు సువార్తను ప్రకటించి మరణించడం మనకు తెలుసు. అయితే అసలు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చారు అని ప్రశ్న వేస్తే మనలో చాలామంది సమాధానం చెప్తారు. ఎందుకు వచ్చారు అంటే, తిమోతి పత్రికలో పౌలు గారు చెప్తారు ఒక మాట, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను. ఎందుకు వచ్చారండి? పాపులను రక్షించటానికి. కానీ ఒక ఆశ్చర్యకరమైన విషయం, మనకే వింతగా అనిపించే విషయం ఏంటో తెలుసా? ఏ పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చారో ఆ పాపులే ఆయనను చంపేశారు. ఆయన చనిపోతేనే పాపికి విమోచన. అయితే ఎవరి కొరకు ఆయన వచ్చారో, ఏం చేస్తే ఆ పాపులకు విడుదల ఉంటుందో ఆ పాపులే ఆయనను అప్పగించి ఆయన చనిపోయిన తర్వాత హమ్మయ్య అనుకున్నారు.
భలే వింతగా ఉంది కదా. అందుకే కొన్ని సందర్భాలు అనిపిస్తుంది మనకి, దేవుని తలంపులు మన తలంపుల వంటివి కావు. ఆయన ఆలోచన వేరు, మన ఆలోచన వేరు. ఆయనవి వింతగా అయిపోయిన తర్వాత మనకు కొంచెం కొంచెం అర్థమవుతూ ఉంటుంది. అది కూడా చాలా వింతగా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది. దేవుడు యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి ఎందుకు పంపించారు అంటే పాపిని రక్షించడానికే. ఎలా రక్షించాలి? ప్రాణం పెట్టి. ప్రాణం పెట్టి ఎవరిని రక్షించడానికి ఆయన వచ్చారో ఆ మనుషులే ఆయన ప్రాణాన్ని తీసి చంపేశారు. వింతగా ఉంది కదా. అవును, నిజంగానే. మరి ఆయనను అప్పగించిన వారు పాపులా అంటే బైబిల్లోని ఒక వచనాన్ని మీకు చూపిస్తాను. మార్కు సువార్త 14వ అధ్యాయము 41వ వచనం. మార్కు సువార్త 14వ అధ్యాయము 41వ వచనం. గెత్సెమనే తోటలో మూడవసారి అంటే ఆయన ప్రార్థన చేసుకుని వెళ్ళడం, బయటకు వచ్చి శిష్యుల్ని మెలకువగా ఉండమని చెప్పడం, అది మూడోసారి జరుగుతుంది. ఆయన మూడవసారి వచ్చి, మీరిక నిద్రపోయి అలసట తీర్చుకునుడి, ఇక చాలును, గడియ వచ్చినది, ఇదిగో మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగింపబడుచున్నాడు. స్వయంగా ఈ మాట చెప్పింది యేసుక్రీస్తు ప్రభువారే. మనుష్య కుమారుడు ఎవరి చేతికి అప్పగించబడుతున్నాడు? పాపుల చేతికి, పాపుల చేతికి అన్నట్లుగానే వారి చేతికి అప్పగించబడ్డారు ఆయన. ఆ తర్వాత తీర్పు తెలుసు కదా మనకి, అన్నగారి దగ్గరకు, కైప గారి దగ్గరకు, పిలాతు గారి దగ్గరకు, హేరోదు గారి దగ్గరకు ఇలా ఆయనను త్రిప్పుతూ ఉన్నారు. ఆ త్రిప్పులాటలో ఆయన మీద ఆనాటి రోమా ప్రభుత్వ కాలంలో ఉన్న విధానం ఏంటి అంటే, ఎవరికైనా మరణశిక్ష విధిస్తే దానికి తగిన కారణాన్ని చూపించాలి. కానీ వింతేంటో చెప్పనండి, ఏ కారణాన్ని చూపించలేకపోయారు. వారు చెప్పిన కారణాలు కూడా రుజువు చేయలేకపోయారు. మరి వారు చెప్పిన కారణాలు రుజువు కాకపోయినా శిక్ష విధించారు. వింత కదా ఇది. ఇది రెండవ వింత అనుకోవాలి మనం. ఒకటేమో ఎవరిని రక్షించడానికి వచ్చారో వాళ్లే ఆయనని చంపేస్తున్నారు. రెండేమో ఏదైనా ఆయన చేసిన తప్పిదాన్ని రుజువు చేసిన తర్వాత శిక్ష విధించడం ధర్మం. కానీ ఆయనది ఏ తప్పు లేదని తెలిసి వారు మోపిన నేరాలు ఏవి రుజువు కాకపోయినా శిక్ష విధించారు చూడండి. ఇది రెండవ వింత అని చెప్పొచ్చు. ఇంతకు ఆయన మీద మోపిన కారణాలు చూస్తే అంటే భలే ఆశ్చర్యం అనిపిస్తుంది మనకి. ఏమి నేరాలు మోపారు తెలుసా? కొంతమంది సాక్షులను తీసుకొచ్చారు. అయితే వారు చెప్పిన సాక్ష్యాలు ఏవి సరిపోలేదు. అది కూడా మనం ఇక్కడే చూడొచ్చు. మార్కు సువార్త 14వ అధ్యాయము 59వ వచనం, 55 నుండి చదువుదాం, బాగుంటుంది. 55, 56, 59 వరకు కలిపి చదువుదాం. ప్రధాన యాజకులను మహాసభ వారందరును యేసును చంపింపవలెనని ఆయన మీద సాక్ష్యము వెదకిరి గాని ఏమీ వారికి దొరకలేదు. చాలా వెతికారట, కానీ ఏమీ దొరకలేదట. మరి ఏమీ దొరకకుండా ఎలా శిక్ష విధిస్తారు? వారికి ఏదో ధైర్యం, అరిచి గోల చేసి ఎదుటి వారిని మాట్లాడనీయకుండా చేసి ఏదో రకంగా చంపేయాలి అంతే.
వారు అడుగుతారు కదా, దానికి తగిన సాక్ష్యం చూపించకపోతే ఎలా అని ఆ చింత ఏమి లేదు వాళ్ళకి. ఏదో ఒకటి చెప్పేద్దాం, ఏదో రకంగా చంపేద్దాం అనే దానిలోనే ఉండిపోయారు వాళ్ళు. కాబట్టి వాళ్ళు అబద్ధ సాక్ష్యాల కొరకు వెతికారట చంపాలని, కానీ ఏమీ వారికి దొరకలేదట. తర్వాత అనేకులు ఆయన మీద అబద్ధ సాక్ష్యము పలికినను వారి సాక్ష్యములు ఒకదానికి ఒకటి సరిపడలేదు. సరే, ఏమీ దొరకలేదు. ఆ తర్వాత ఏదో బలవంతం చేసి ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి కొంతమంది అబద్ధ సాక్షులను తీసుకొచ్చారు. వాళ్ళు చెప్పినవి సరిపోవట్లేదు, నమ్మడానికి అనుకూలంగా లేవు. కాబట్టి ఏం చేయాలి అనుకున్నప్పుడు అప్పుడు కొందరు లేచి చెప్తున్న మాట ఏంటి అంటే, 57, 59 వచనాలు కలిసినే చదువుకుందాం. అప్పుడు కొందరు లేచి చేతి పని అయిన ఈ దేవాలయమును పడగొట్టి 3 దినములలో చేతి పని కాని మరి ఒక దేవాలయమును నేను కట్టుదునని వీడు చెప్పుచుండగా వింటిమని ఆయన మీద అబద్ధ సాక్ష్యము చెప్పిరి. కానీ అలాగైనను వీరి సాక్ష్యము సరిపడలేదు. చెప్పారు ఎట్టకేలకు ఒకటి, ఏంటది? వీడు బ్రతకుండగా మేము విన్నామండి, ఈ దేవాలయాన్ని పడగొట్టండి, 3 దినాల్లో తిరిగి నేను కడతానన్నాడు అని చెప్పారు. ఏమండి, దేవాలయాన్ని పడగొట్టండి, 3 దినాల్లో కడతానన్న మాట మరణశిక్ష విధించడానికి తగినంత నేరమా? అంటే మామూలుగా ఆలోచిస్తే కాదు. కానీ కొంచెం లోపలికి వెళ్తే ఆ యెరూషలేము దేవాలయాన్ని హేరోదు కట్టించాడు, 46 సంవత్సరాలు రిపేర్ చేయించాడు. మా హేరోదు 46 సంవత్సరాలు కట్టిన దేవాలయాన్ని నువ్వు 3 దినాల్లో కడతావా అంటే మా రాజును నువ్వు కించపరుస్తున్నావు, మా రాజు చేసిన పనిని నువ్వు అవమానపరుస్తున్నావు. ఓకే, రాజుతో పోలిస్తే, రాజు మీదకి నెడితే అప్పుడు ప్రశాంతంగా ఉంటుంది, ఎలాగో అధికారులు కాబట్టి హేరోదును నిందిస్తే ఊరుకోరు కాబట్టి సరిపోతుంది అనుకొని చెప్పారు. కానీ వాస్తవంగా ఇది కూడా సరిపోలేదట. మీరు 4 సువార్తలు చదివితే, మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తలను కనుక మీరు చదివితే వారు మోపిన నేరాలలో ఒకటి, దేవాలయమును పడగొట్టండి, 3 దినాల్లో కడతానన్నారు ఆయన. 2, నేనే రాజును, వేరొక రాజు లేడు అన్నారు అని చెప్పారు. 3, కైసరుకు పన్నివ్వద్దని చెప్తున్నాడు అని చెప్పారు. మీరు ఇక్కడ గమనిస్తే వారు రేపిన 3 కారణాలు కూడా అధికారులకు సంబంధించిన విషయాలు కాబట్టి అధికారుల వైపు నుండి వస్తే జనరల్గా అధికారులకు ఏముంటుందంటే జీవపుడంబం ఎక్కువగా ఉంటుంది. మేము చేసిన పని నన్ను కాదని, మమ్మల్ని కాదని వీడు మాట్లాడతాడని వారిలో కోపాన్ని రేపి యేసుక్రీస్తు వారికి శిక్ష విధించడానికి వెతుక్కున్న కారణాలు ఇవి. వాస్తవంగా ఇవి కారణాలు కాదు, ఇవి సరిపడిన కారణాలు అంతకంటే కాదు. కానీ వారు వెతుక్కొని చెప్పిన 3 కారణాలు కూడా ప్రభుత్వానికి, అధికారులకు, రాజులకు, చక్రవర్తులకు సంబంధించిన విషయాలన్నమాట. ఏది ఏమైనా వారు చెప్పిన సాక్ష్యాలు సరికాలేదు. కానీ ఇక ఫైనల్గా ఎలా మనం ఇతనికి శిక్ష విధించాలి, యేసుక్రీస్తుని ఎలా చంపాలి అనుకున్నప్పుడు వారు ఎంచుకున్న మార్గం ఏంటో తెలుసా? కేకలు వేశారండి.
పిలాతు గారు అడిగారు కదా, ఎందుకు ఇతను మీరు శిక్షించమంటున్నారు, ఇతను ఏం తప్పు చేశాడు, నాకే దోషం కనబడట్లేదే అన్నారు. అప్పుడు ప్రజలు ఏం చేశారంటే రీజన్స్ చూపించి, కారణాన్ని చూపించి శిక్ష విధించడానికి ప్రయత్నం చేయలేదు. కానీ అందరూ ఏకకంఠంతో ఒకే మాట చెప్తున్నారు, వీడు చావాలి, సంహరించుము సంహరించుము, సిలువ వేయము సిలువ వేయము అని కేకలు వేశారు. ఆ కేకలే గెలిచాయి. ఇక సిలువ వేయమని అరిచారు, వెళ్ళిపోయారు, సిలువ మీదకి వెళ్ళిపోయారు. మనకు తెలిసింది, ఎందుకంటే యేసుక్రీస్తు వారు వచ్చిందే ఆ పని కొరకు కాబట్టి ఆయనకి అది పెద్ద కష్టం కాదు, భారం అంతకంటే కాదు. వెళ్ళిపోయారు, సిలువలో ఉన్నారు. సిలువను 9 గంటలకు ఆయనకు సిలువ వేశారు. 3 గంటలకు యేసుక్రీస్తు వారు మరణించారు. ఒకసారి ఆ మాటను కూడా మనం చూసుకుందాం. మార్కు సువార్త 15వ అధ్యాయము 25వ వచనం. మార్కు సువార్త 15వ అధ్యాయము 25వ వచనం. ఈ వచనం లేకపోతే ఈ విషయం మాత్రం మార్కు గారు మాత్రమే రాశారు. ఆయనను సిలువ వేసినప్పుడు పగలు 9 గంటలాయెను. ఈ మాట ఒక్క మార్కు గారే రాశారు. యేసుక్రీస్తు వారిని సిలువ వేసిన సమయం ఎప్పుడు అంటే 9 గంటలకు, ఉదయం 9 గంటలకు. ఎందుకంటే మధ్యాహ్నం 3 గంటలకు మరణించారు కాబట్టి కొన్ని గంటలు సిలువలో ఉన్నారు కాబట్టి ఇది ఉదయం 9 గంటలని మనం అనుకోవచ్చు. ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు వారిని అన్ని న్యాయస్థానాలు తిప్పి అన్యాయపు తీర్పు జరిగి అకారణంగా శిక్ష విధించి సిలువకు అప్పగించి సిలువ మీదకు ఆయన వెళ్ళేటప్పటికి సమయం 9 గంటలట. ఎప్పుడు వెళ్తే ఏంటండి? ఈ విషయాన్ని ఇంత ప్రత్యేకంగా దేవుడు వ్రాయించడం వెనుక ఉన్న ఉద్దేశం ఏంటి? యేసుక్రీస్తు ప్రభువారు ఉదయం సిలువకి ఎక్కించారు, ఉదయమే మొదలుపెట్టారు అనకుండా ఖచ్చితంగా ఆయనను సిలువ వేసినప్పుడు పగలు 9 గంటలాయను అనే మాట వాడబడింది ప్రియులారా. ఆ సమయాన్ని ఎందుకు వ్రాయించారు దేవుడు? 9కున్న ప్రాధాన్యత ఏంటి అనేది మనం నేర్చుకోవాలి. ఇక రెండోది కూడా మనకు తెలుసు కదా, ఆయన చనిపోయినప్పుడు ఆయన ఏ గంటకు చనిపోయారంటే ఇక్కడే ఉంటుంది. ఈ విషయం మాత్రం అందరు సువార్తికులు రాశారు. ఒకసారి అది కూడా చూద్దాం. 33వ వచనం, మార్కు సువార్త 15వ అధ్యాయము 33, 34 వచనాలు. మధ్యాహ్నము మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతటను చీకటి కమ్మెను. 3 గంటలకు యేసు ఎలోయి ఎలోయి లామా సబక్తాని అని బిగ్గరగా కేకవేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము. ఈ మాటలు చెప్తూ చివరికి మనం చూస్తాం 36 చివరిలో, అంతటి యేసు గొప్ప కేక వేసి ప్రాణము విడిచెను. యేసుక్రీస్తు వారు చనిపోయిన సమయం 3 గంటలు, సిలువ వేయబడిన సమయం 9 గంటలు. ఇక్కడ కాసేపు మనం ఆలోచన చేద్దాం. 9 గంటలకే ఎందుకు సిలువ వేశారు? 3 గంటలకే ఎందుకు మరణించారు?
దీని వెనుక కూడా ఏదైనా చరిత్ర ఉందా అంటే ఉంది చరిత్ర. అదేంటి అంటే బైబిల్ చరిత్రలో 9కి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది, 3కి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ రెండు యేసుక్రీస్తు వారు సిలువకెక్కినది, మరణించినది, రెండింటికి సమయాన్ని దేవుడు ప్రత్యేకంగా వ్రాయించడం వెనుక దేవుని ఉద్దేశం మనం తెలుసుకోవాలి. ఇది తెలియాలి అంటే మనం చాలాసార్లు మాట్లాడుకుంటాం, పాత నిబంధన ఛాయ, క్రొత్త నిబంధన నిజం. ఇంకా చెప్పాలంటే పాత నిబంధన నీడ, క్రొత్త నిబంధన నిజం. నిజం వస్తుంది కాబట్టి నిజం కంటే ముందు నీడొచ్చింది. నీడను చూసాము అంటే నీడుంది అంటే ఖచ్చితంగా నిజం ఉంటుంది, అది మనం గుర్తించాల్సిన విషయం. కాబట్టి ఈ రెండు విషయాలు, 9 గంటలకే ఎందుకు సిలువ వేశారు, 3 గంటలకే ఎందుకు మరణించాలి? చరిత్రను అడిగితే చెప్తుందండి, సిలువ మరణం, సిలువకెక్కిన వ్యక్తి అసలు వెంటనే చనిపోరట. వారిని బాగా బాధ పెట్టి సిలువ వేస్తారు కాబట్టి ఒకరోజు, 2 రోజులు, 3 రోజులు కూడా తీసుకున్న తర్వాత చనిపోతూ ఉంటారట. అసలు వెంటనే చనిపోరట. అందుకే యేసుక్రీస్తు వారు చనిపోయినప్పుడు ఒక సైనికుడు వచ్చి అధికారితో చెప్తాడు, ఆయన చనిపోయినంటే ఎంతలోనే ఆయన చనిపోయినా అంటారు కదా, అంటే అంత త్వరగా చనిపోరు కదా, ఈయన చనిపోయాడేంటి అనేది వాళ్ళ ఉద్దేశం. అంటే చాలా సమయం తీసుకుంటారు. కానీ యేసుక్రీస్తు వారు ఎందుకు ఆ సమయం తీసుకోలేదు అంటే, ఆయన ఎప్పుడు సిలువెక్కాలి, ఎప్పుడు మరణించాలి అనేది దేవుని ప్రణాళికలో ఉన్న విషయం. ఇది దేవుని ప్రణాళికలో ఉన్న విషయం అన్నమాట. ఇంకా చెప్పాలి అంటే ఈ విధానాన్ని దేవుడు పాత నిబంధన కాలంలోనే వ్రాయించి ఉంచారు. అంటే పాత నిబంధనలో ఉన్న లేఖనాన్ని నెరవేర్చుటకే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చారు కాబట్టి ఇది కూడా ఖచ్చితంగా అదే సమయానికి జరగాలి, జరుగుతుంది, జరిగింది. ఇంతకీ 9కి 3కి ఉన్న సంబంధం ఏంటి అంటే, మనం ఒకసారి వెనక్కి వెళ్తే దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు దేశము నుండి కనాను దేశానికి తీసుకురావాలి అనుకున్నప్పుడు మోషే అనే ఒక నాయకుని పుట్టించి ఆయన ద్వారా ఇశ్రాయేలు ప్రజలను విడిపించారు. ఆ మోషే గారు యేసుక్రీస్తు వారికి సాదృశ్యం, ఒక నాయకునిగా. ఇక బయటకు వస్తూ ఉండగా మార్గ మధ్యంలో జరిగింది ఏంటి అంటే, దేవుడు అన్నాడు ప్రజలతో, నేను మీతో మీ మధ్య ఉండాలి అనుకుంటున్నాను అన్నప్పుడు వెంటనే ఏం చేయం ప్రభువా అని అడిగితే, నా కొరకు నేను మీతో ఉండాలి కాబట్టి నా కొరకు మీరు ఒక గుడారాన్ని తయారు చేయండి. అది ప్రత్యక్షపు గుడారం. ఈ గుడారంలో 3 భాగాలు ఉండాలి. ఒకటి ఆవరణము, 2 పరిశుద్ధ స్థలము, 3 అతి పరిశుద్ధ స్థలం. ఆవరణము సామాన్య ప్రజలకు సూచనగా ఉంటే, పరిశుద్ధ స్థలము ప్రధాన యాజకునికి సూచనగా ఉంటుంది, అతి పరిశుద్ధ స్థలము తండ్రి అయిన దేవునికి సూచనగా ఉంటుంది.
ప్రజలు పాపము చేసినప్పుడు పాపమును కడుక్కోవాలి అంటే ప్రత్యక్షపు గుడారము దగ్గరకు రావాలి. వచ్చిన ఆ వ్యక్తి చేసిన పాపమును బట్టి దానికి ఏది బలి, ఏది పరిహారంగా చెల్లించాలో ఆ బలిని ఇవ్వడానికి యాజకుడు ఈ వ్యక్తి దగ్గర నుండి కావలసిన ఆ పరిహార బలిని తీసుకుని వారి తరపున బలి ఇచ్చి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళి దేవునికి విజ్ఞాపన చేయాలి. ఇక ఈ వ్యక్తి తరపున యాజకుడు చేసిన ఆ త్యాగం దేవుడు గుర్తించి, దేవుడు ఏదైనా విషయం తెలియచేయాలి అంటే అతి పరిశుద్ధ స్థలములో ఉండి పరిశుద్ధ స్థలములో ఉన్న యాజకునికి విషయాన్ని తెలియచేస్తే యాజకుడు ఆవరణంలో ఉన్న విశ్వాస దగ్గరకు లేక ఆ ప్రజల దగ్గరకు వచ్చి విషయాన్ని చెప్తూ ఉంటారు. అయితే ఈ ప్రత్యక్షపు గుడారంలో ఆవరణంలో ఏముంటాయి అంటే బలిపీఠం ఉంటుంది, రెండు గంగాళం ఉంటుంది. ఒకటి బలిపీఠం ఉంటుంది లోపల ఎంటర్ అవగానే, ఆ తర్వాత గంగాళం ఉంటుంది. గంగాళమును దాటిన తర్వాత పరిశుద్ధ స్థలంలోనికి వెళ్తాం. మరి పరిశుద్ధ స్థలంలో మళ్ళా మూడు వస్తువులు ఉంటాయి. అంటే మనం గతంలో మాట్లాడుకున్న సందర్భం కాబట్టి మీకు జ్ఞాపకం చేస్తున్నా, వినని వారి కొరకు కూడా. పరిశుద్ధ స్థలంలో మూడు వస్తువులు ఉంటాయి. అదేంటి అంటే ఒకటి రొట్టెల బల్ల, రెండు దీపవృక్షము, మూడు ధూపవేదిక. ధూపవేదికను దాటి అటువైపు వెనకకు వెళ్తే ఉండేదే అతి పరిశుద్ధ స్థలం. ఈ అతి పరిశుద్ధ స్థలంలో మందసం ఉంటుంది. ఈ మందసంలో కూడా మూడు భాగాలు ఉంటాయి. పైన కెరూబులుంటాయి, ఆ తర్వాత దాని మీద కరుణాపీఠం ఉంటుంది, లోపల మందసంలో మరలా కొన్ని వస్తువులు ఉంటాయి. అంటే మందసము, కరుణాపీఠము, కెరూబులు మూడు భాగాలుగా ఉంటుంది లోపల ఉన్న మందసం కూడా. మరలా మందసంలో మూడు వస్తువులు ఉంటాయి. చిగురించిన అహరోను గారి కర్ర, ఆజ్ఞలు గల పలకలు, మన్నా పాత్ర, మూడు వస్తువులు ఉంటాయి. మీరు ఎక్కడ చూడండి, ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము. అలాగే పరిశుద్ధ స్థలములో దీపవృక్షము, రొట్టెల బల్ల, ధూపవేదిక. ఆ వెనుకకు వెళ్తే మందసము, మందసంపై మూడు కరుణాపీఠము, కెరూబులు, మందసము. మందసములో మరలా మూడు వస్తువులు కనిపిస్తూ ఉంటాయి మనకి. అడుగడుగున మనకు అవి అగుపడుతూనే ఉంటాయి. అయితే దేవుడు ఈ ప్రజలతో చెప్పినప్పుడు చెప్పిన మాట ఏంటి అంటే, ఎవరైతే పాపము చేస్తారో ఆ పాపమునకు పరిహారము చెల్లించాలి అన్నప్పుడు వారు ఏదో ఒక బలి పశువుని తీసుకొస్తారు. దహన బలి, అపరాధ పరిహారార్థ బలి, పాప పరిహారార్థ బలి, అలాగే సమాధాన బలి, నైవేద్యము. ఇవి ఆనాటి కాలంలో మనుషులు తాము చేసిన పాపమునకు పరిహారంగా ఇచ్చే బలులు అనమాట. ఈ బలులను ఇచ్చేటప్పుడు వారు చేసిన పాపం ఏదో దానికి ఏది పరిహారంగా ఇవ్వాలో దానిని తెచ్చేవారు, పక్షిని కానీ జంతువును కానీ. అవి తెచ్చినప్పుడు వాటిని తీసుకొని బలిపీఠము మీద బలినిచ్చేవాడు యాజకుడు. ఈ బలినిచ్చే ప్రాసెస్ ఉంది చూడండి, అది దినమునకు 2 సార్లు బలి ఇవ్వాలి.
ఈ బలిని 2 సార్లు ఇచ్చేవారు. ఒకటి ఉదయపు బలి, 2 సాయంకాల బలి. ఉదయపు బలి 9 గంటలకు జరిగేది, సాయంకాల బలి 3 గంటలకు జరిగేది. ఉదయపు బలి 9 గంటలకు జరుగుతుంది, సాయంకాలపు బలి 3 గంటలకు జరుగుతుంది. ఈ 2 సమయాలలో బలి ఇచ్చే కార్యక్రమం యాజకుడు చేసేవాడు. అందుకు సూచన, ఎందుకు సూచన? యేసుక్రీస్తు ప్రభువారు సిలువ వేయబడేది 9 గంటలకు, మరణించేది 3 గంటలకు. ఈ 2 సమయాలు భవిష్యత్తులో జరగాలి అంటే వారికి అర్థం కావడానికి నిర్గమకాండంలోనే మోషే గారి ద్వారానే దేవుడు ఏర్పాటు చేశారు బలిని, ఆ బలి ఇచ్చే సమయాన్ని కూడా. ఇక్కడ మీరు ఆలోచన చేస్తే ప్రియులారా, దినమునకు 2 సార్లు బలి ఇవ్వాలి. మీరు నిర్గమకాండం, లేవ్యకాండం చదివితే మీకు కనిపిస్తుంది, మీకు తెలుసు. 2 మార్లు బలి ఇవ్వాలి. బలి ఇచ్చినప్పుడు మీకు అర్థం, ఉదయము సాయంత్రం. మీరు ఇక్కడ రెండో విషయాన్ని కూడా గుర్తించాలి. అదేంటి అంటే ఉదయకాల బలి, సాయంకాల బలి. ఇక్కడ యేసుక్రీస్తు వారు లోక పాప పరిహారార్థ నిమిత్తం బలి కాబోతున్నారు కాబట్టి దానికి సూచనగా ఉదయము సాయంత్రము ఆ 2 బలులు కొట్టేయాలి. ఉదయకాలపు బలిని కొట్టివేయాలి, సాయంకాలపు బలిని కొట్టివేయాలి. అంటే ఇవి రెండూ జరగాలి. మీకు అర్థం కావడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. 9 అనడానికి ఏంటండి ఈ సూచన అని మీరంటే, మనకి బైబిల్ గ్రంథంలో ఒక చక్కని సందర్భం కనిపిస్తూ ఉంటుంది. మనకి పెంతుకోస్తు పండుగ దినాన మనం చూసినట్లయితే, పెంతుకోస్తు పండుగ దినాన పరిశుద్ధాత్మ భూమి మీదకి వచ్చినప్పుడు, అపోస్తుల మీద వాలినప్పుడు, పేతురు గారు వారితో నిలిచి మాట్లాడుతున్న సందర్భంలోని ఒక అంశాన్ని మీకు కొంచెం జ్ఞాపకం చేస్తా. అది 9 అని మనం అనుకోవడానికి ఒక ఆధారం అనమాట. ఒకసారి మనం చూద్దాం. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 14వ వచనం. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 14వ వచనం. అయితే పేతురు ఆ 11తో కూడా లేచి నిలిచి బిగ్గరగా వారితో ఇట్లనెను, యూదయా మనుష్యులారా, యెరూషలేములో కాపురమున్న సమస్త జనులారా, ఇది మీకు తెలియునుగాక, చెవియొగ్గి నా మాట వినుడి. అక్కడ వారంతా అన్య భాషలతో మాట్లాడుతున్నప్పుడు ప్రజలంతా విస్తుపోయి రకరకాలుగా మాట్లాడుకుంటూ వీరేదో క్రొత్త మద్యంతో నిండి ఉన్నారు అన్నప్పుడు పేతురు గారు చెప్తున్న సమాధానం అనమాట. ఏమనంటే, యూదయ మనుష్యులారా, యెరూషలేములో కాపురమున్న సమస్త జనులారా, ఇది మీకు తెలియనుగాక. నేను మీకు విషయం చెప్పాలనుకుంటున్నా, ఇది మీరు తెలుసుకోవాలి, ఒకసారి వినండి. చెవియొగ్గి నా మాట వినుడి. మీరు ఊహించినట్టు వీరు మత్తులు కారు, ప్రొద్దు పొడిచి జామైనా కాలేదు, యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి ఇదే అని చెప్పారు. ఇక్కడ ప్రొద్దు పొడిచి జామైనా కాలేదు అనే మాట మనకు కనిపిస్తుంది. మనకి దినానికి 4 జాములు కనిపిస్తాయి. మనకి సువార్తలు యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నప్పుడు ప్రభు దొంగవలే వచ్చునని చెప్పాడు. ఆయన ఏ జామును వచ్చునో, మొదటి జామును వచ్చునో, రెండవ జామును వచ్చునో, మూడవ జామును వచ్చునో, నాలుగవ జామును వచ్చును అని ఉంటుంది. అలాగే యేసుక్రీస్తు వారు నీళ్ళ మీద నడిచింది నాలుగవ జాము మనకు తెలుసు. 4 జాములు కనిపిస్తూ ఉంటాయి మనకి. ఆ 4 జాములు మనకు తెలుసు, ఉదయకాలము, మధ్యాహ్న కాలము, సాయంకాలము, రాత్రి కాలము. అలాగే టైం కూడా మనకు తెలుసు కదా, రాత్రి 12 గంటలకు మనకు మొదలవుతుంది, మరలా రాత్రితో ముగుస్తుంది. అదే యూదుల చట్ట ప్రకారం అయితే సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు ఒక జాము, 12 నుండి ఉదయం 6 గంటలకు ఒక జాము, ఉదయం 6 నుండి మధ్యాహ్నం 12కి ఒక జాము, మధ్యాహ్నం 12 నుండి సాయంత్రం 6 గంటలకు ఒక జాము, 4 జాములు. ఈ విషయాలన్నీ యూదులు కాబట్టి, ఇశ్రాయేలీలు కాబట్టి, అది రోమా ప్రభుత్వ కాలం కాబట్టి వారికి కూడా తెలుసు. ఇక్కడ ఆయన మాట్లాడుతూ ప్రొద్దు పొడిచి జామైనా కాలేదు అనే మాట కనిపిస్తుంది మనకి. అంటే ఉదయం అయ్యి ఒక జామైనా కాలేదు అన్నప్పుడు జాము అంటే ఒక గంట అనిపిస్తుంది మనకి. కానీ ఈ విషయమే ఇంగ్లీష్ బైబిల్స్లో మనం చూస్తే ఒక్కొక్క బైబిల్ ఒక్కొక్క వెర్షన్ కనిపిస్తూ ఉంటుంది. అక్కడ ఏం కనిపిస్తుంది అంటే దినములో మూడవ భాగము అని కనిపిస్తూ ఉంటుంది. యూదుల క్యాలెండర్ ప్రకారము దినములో మూడవ జాము అని లెక్క. మూడవ జాము అంటే ఇప్పుడే చెప్పాను, సాయంత్రం 6 నుండి రాత్రి 12 వరకు ఒక జాము, 12 నుండి ఉదయం 6 వరకు రెండవ జాము, 6 నుండి మధ్యాహ్నం 12కు మూడవ జాము. ఈ మూడవ జాములోనే వస్తుంది 9 అనే నెంబరు, లేక 9 గంటలు అనే సమయం. ఇక నాలుగవ జాము ఎప్పుడు అంటే మధ్యాహ్నం 12 నుండి సాయంత్రం 6 గంటలకి, ఇందులోనే వస్తుంది సాయంకాలం 3. మనం చదువుకున్నప్పుడు పగలు 9 గంటలకు అంటే తెల్లవారిన తర్వాత ఉదయం 6 నుండి 12 మధ్యలో వచ్చే 9, అలాగే మధ్యాహ్నం 3 గంటలకు అంటే ఆ సాయంత్రం 3 గంటల తర్వాత జరుగుతున్న విషయాన్ని మనం చూస్తే 3 నుండి మనం సాయంత్రం కాలానిగా మనం పరిగణిస్తూ ఉంటాం కదా. ఇక్కడ మనకు కనిపిస్తే కొన్ని ఇంగ్లీష్ వెర్షన్స్లో ఏం కనిపిస్తుందంటే దినములో మూడవ జాము అన్నట్టు కనబడుతూ ఉంటుంది. ఒక బైబిల్ అయితే, ఈజీ బైబిల్ అయితే డైరెక్ట్ టైమే మెన్షన్ చేయబడింది 9 o'clock అని. అంటే చాలామంది చూసే అలవాటు ఉంటుంది కాబట్టి ఒకసారి అది కూడా మీరు చూడండి. దీన్ని బట్టి మనం ఆలోచిస్తే ఉదయము జాముల లెక్కల్లో మనం తీసుకున్నప్పుడు ప్రొద్దుపొడుచు జామైనా కాలేదు అన్నప్పుడు అక్కడ 9 ఇవ్వబడింది కదా. దీన్ని మనం ఇప్పుడు యేసుక్రీస్తు వారి దగ్గర తీసుకొస్తే తెల్లవారి ఉదయం అయినప్పుడు తీర్పు జరిగింది, వెంటనే సిలువకు అప్పగించారు. అంటే ఖచ్చితంగా ఇంచుమించు 9 గంటలు, ఇంచుమించుగా 9 గంటలే. ఎందుకంటే పాత నిబంధనలోని ఆ బలి కార్యక్రమాన్ని మనం దృష్టిలో పెట్టుకుని యేసుక్రీస్తు వారు సిలువెక్కిన 9 గంటలు మనం దృష్టిలో పెట్టుకుంటే ఇది కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. ఎందుకంటే యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చిందే లేఖనమును నెరవేర్చుటకు, అది అక్షరం సున్నైనను పొల్లైనను తప్పిపోకూడదు కాబట్టి. మీకు అర్థం అవ్వాలి, 9 గంటలకు యేసుక్రీస్తు వారు సిలువ వేయడానికి కారణం ఉదయకాల నైవేద్యం లేక ఉదయకాల బలినిచ్చే సమయం 9 గంటలైతే సాయంకాల బలినిచ్చే సమయం 3 గంటలు.
అందుకే యేసుక్రీస్తు వారు 9 గంటలకు సిలువనెక్కితే 3 గంటలకు చనిపోయారు ప్రియులారా. ఇది 9 గంటలకే ఎందుకు సిలువ వేయబడ్డారు, 3 గంటలకు ఎందుకు చనిపోయారంటే, పాత నిబంధనలో మనుషుల పాపమును పరిహరించడానికి ఇచ్చే బలులు ఇచ్చే సమయంలోనే ఆ బలులకు ప్రతిగా యేసుక్రీస్తు వారు బలైపోతున్నారు కాబట్టి ఆ సమయంలోనే బలి జరగాలి. ఆ 2 సమయాలలోని బలి ఆయన బలికి సంకేతం కాబట్టి అప్పుడు సిలువకెక్కి ఇప్పుడు మరణించినట్లుగా మనం చూడొచ్చు ప్రియులారా.